Allu Arjun car ధ్వంసం కేసుకు సంబంధించి jubilee hills police స్టేషన్లో జరిగిన పంచాయతీ హాట్ టాపిక్ అయింది. అల్లు అర్జున్ కారును ఢీకొట్టిన cab driver డబ్బులు కట్టమని అడిగితే పోలీసులను ఆశ్రయించడమే ఈ పంచాయతీకి కారణం. అల్లు అర్జున్ కారును శనివారం రాత్రి Jubilee Hills road number one నుంచి వెళ్తుండగా ఒక క్యాబ్ వెనక్కి తీసే క్రమంలో ఆయన కారుకు తగిలింది. కారు ధ్వంసమైంది కాబట్టి మరమ్మతులకు డబ్బులు ఇవ్వాలంటూ Allu Arjun car driver Mahipal, cab driver రామకృష్ణను రెండు లక్షలు డిమాండ్ చేసినట్లు సమాచారం. ఇప్పుడు తన వద్ద డబ్బులు లేని ఆదివారం ఉదయం వచ్చి డబ్బులు ఇస్తానని సదరు cab driver తన క్యాబ్ను అల్లు అర్జున్ ఇంటి వద్ద వదిలి వెళ్లిపోయాడు. కారు మరమ్మత్తు ఖర్చు రెండు లక్షలు అవుతుందని మహిపాల్ తెలవడంతో అంత చెల్లించుకోలేనని చెప్పిన రామకృష్ణ ఆదివారం జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ను ఆశ్రయించాడు. అల్లు అర్జున్ కార్ డ్రైవర్ తనను డబ్బుల కోసం ఇబ్బంది పెడుతున్నారంటూ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అంత సీరియస్ ఇష్యూ కాకపోవడంతో రామకృష్ణ ఫిర్యాదుపై పోలీసులు ఎలాంటి కేసు నమోదు చేయలేదు. మహిపాల్ను పోలీస్ స్టేషన్కు పిలిపించి ఇద్దరు డ్రైవర్లతో మాట్లాడారు. ఎలాంటి కేసు లేకుండా ఇద్దరి మధ్య రాజీ కుదిర్చారు. I repeat, ఎలాంటి కేసు లేకుండా ఇద్దరి మధ్య రాజీ కుదిర్చారు. ఈ వ్యవహారంలో అల్లు అర్జున్ జోక్యం చేసుకున్నట్లు సమాచారం.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.